అప్కమింగ్ ప్రోమోలో శివపార్వతికి గంగకి పెళ్ళైపోతుంది. ఆ తర్వాత శివపార్వతిని హాస్పిటల్కి అంబులెన్స్లో తీసుకుని వెళ్తూ ఉంటారు గంగా వాళ్ళ ఫ్యామిలీ. ఇక శివపతి చాలా సీరియస్ కండిషన్లో ఉంటుంది. అలా ఉండడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక శివపార్వతిని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే గంగ ఏమో డాక్టర్ డాక్టర్ అని అరుస్తాడు. ఆ తర్వాత డాక్టర్ వచ్చి ఏమైందని చెప్పి అడుగుతూ ఉంటే విషం తాగిందని చెప్పి శివపార్వతి గురించి గంగ వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత శివపార్వతిని తీసుకుని వెళ్ళి డాక్టర్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. తన మింగిన విషయాన్ని అంతా కూడా బయటికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక అప్పుడే గంగ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా బయట నిల్చొని ఉంటారు. అప్పుడే అక్కడికి ఒక నర్స్ వచ్చి సార్ మిమ్మల్ని డాక్టర్ పిలుస్తున్నారు అని చెప్పగానే గంగా ఏమో లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఈ డాక్టర్ కాదు, మీ నాన్నగారు మల్లికార్జున్ గురించి మాట్లాడడానికి డాక్టర్ పిలుస్తున్నారు అని చెప్పగానే దేవరాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక గంగ ఏమో వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ చెల్లెళ్ళు కూడా అక్కడే ఉంటారు. అక్కడ డాక్టర్ చెప్పింది విని గంగ షాక్ అవుతూ ఉంటే దేవరాజ్ ఇదంతా సీక్రెట్ గా చూస్తాడు. మరి మల్లికార్జునకి ఏమైంది, ఏం జరుగుతుంది, దేవరాజ్ ఎందుకు షాక్ అయ్యాడనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.